Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు సండే వ్లాగ్ ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే చాయ్ చేశాను అనమాట.
అప్డేట్ యాక్చువల్లీ ఈరోజు పల్స్ పోలియో. యాక్చువల్లీ నిన్నటి వీడియోలో పెడితే బాగుండేది.
నిన్నటి వీడియో అసలు సరిగ్గా షూటే చేయలేదు నేను, అలా బాగాలే కదా, నాకు తీయలేదనమాట వీడియో.
సో ఈరోజు పిల్లలకి పల్స్ పోలియో అనేది కంపల్సరీగా వేయించాలి, 5 సంవత్సరాల పిల్లలకి. దయచేసి మీరు మీ దగ్గరలో ఉన్న
సెంటర్స్కి వెళ్ళి వేపియండి.
మ్యాక్సిమం ఈ బ్లాగ్ అయితే ఇప్పుడు
పోస్ట్ చేయడానికి ట్రై చేసేస్తా. ఫోన్ వచ్చింది మా ఆయనకి. సో టిఫిన్ వచ్చేసరికి ఇగోండి రొట్టి రాత్రి పెట్టాను అనమాట, ఉంది. సో ఈ రొట్టె వచ్చేసరికి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అనమాట చక్కగా. సో టైం వచ్చేసరికి 10:59 ఫ్రెండ్స్. అందరం రెడీ అయ్యేసరికి ఈ టైం పట్టింది అనమాట. పిల్ల ఇగోండి మేడం గారు, ఇప్పుడైతే టిఫిన్ చేసేస్తున్నాము. లెనీషా మేడంని నేను చూపిస్తాను. ఇగోండి చక్కగా పడుకుంది. ఇప్పుడే మళ్ళీ బొట్టు కూడా చేర్పించుకొని చూడండి, డ్రెస్కి అయిపోయింది. అసలే వైట్ డ్రెస్, మార్కులు మళ్ళీ వదలు. సో చక్కగా పడుకుంది అనమాట. ఇప్పుడు లేకదులేండి, రాత్రి 1 గంట అప్పుడు 2 అప్పుడు మాత్రం ఓహో ఎన్ని ఊసులు కావాలంటే అన్ని ఊసులు ఆడుతుంది. నేను సారీ కట్ట మా ఆయన అన్నారనమాట, ఒకసారి సారీస్తోని ఉండు, 1 వీక్ డ్రెస్సులు వేసుకుంటున్నావు కదా డైలీ అనేసి, ట్రై చేద్దామని చెప్పేసి కట్టాను అనమాట. సో ఇప్పుడు టిఫిన్ చేసి మేము వెళ్ళిపోతాము.
అదిగో.
పల్స్ పోలియో వేయించుకొని వచ్చామన్నమాట. వచ్చిన వెంటనే బెడ్ మీద వేసేసరికి తనమంత తను బొమ్మలు పడిపోయింది. ఇప్పుడు ఆ చెయ్యి తీసేసుకుంటే తను ఏ తీసింది, వార్లో పడిపోయింది మా పాప. బొబ్బట్లు తీసుకురావాలి వాళ్ళ తాత.
తాతకున్న మామ ఫోన్ చేసి బొబ్బట్లు పట్టుకొని ఎంతమంది మన ఊర్లో?
వచ్చింది, వచ్చేసింది.
150 మంది.
150 మంది, 300 బొబ్బట్లు చేపిద్దాం.
మనిషికి రెండే సార్.
మనిషికి రెండేవా మేటే?
300 బొబ్బట్లు.
చెప్దాం వీడియో.
బొబ్బట్లు 10 రూపాయలు వేసుకున్నా 3000.
3000. చూడమ్మా, నువ్వు బొమ్మల్లో పడ్డం తాతకు 3000. ఒక గీత నవ్వుతుంది. లెనీషా అయిపోయిందా? హ్యాపీయా? ఎన్ని రోజులు పట్టింది కదా నాని, రోజు గించుకునేది పాపము.
ఎత్తుకున్నా ఒప్పుకునేది కాదు.
కింద వేసినా ఒప్పుకునే తిరగడానికి, బొమ్మలు పడడానికి తెగ.
ఏంటి? ఓహో నీకు ఇగోండి గీత్కా కూడా పల్స్ పోలియో వేయించామన్నమాట. అందుకోసం తను చూపించమంటుంది వీడియోలోని. లెనీషా ఏది? లెనీషా చొక్కేది? ఇటు ఇటు పెట్టారు. ఇగోండి లెనీషాకి. చిన్నప్పుడైతే ఈ చొక్కల కోసం నేను వెళ్ళి వేయించుకునేదాన్ని యాక్చువల్గా.
నేను 10 సంవత్సరాల వరకు వేయించుకున్నాను. అలాగే.
బాగుంటుంది, టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది అది.
లేదు.
చాలే అమ్మ, ఈరోజు బొమ్మలు పడిపోయావు కదా, చాలు. మళ్ళీ పడతావు, పడిపోయితే పడు, మరి బార్లో పడు, మళ్ళీ వీడియోలో క్యాప్చర్ చేద్దాం. పడతావా? లేదులే లేదులే, మొత్తం తిరిగేస్తుంది నాని సరిగ్గేసినా కదా. సో యాక్చువల్గా అయితే పల్స్ పోలియో 11 వరకే అని చెప్పారు ఫ్రెండ్స్. మేమైతే ఫస్ట్ భయపడ్డాం అనమాట, ఎందుకంటే మేము అందరం రెడీ అయ్యేసరికి 10:15 అయిపోయింది. అమ్మో వెళ్ళిపోతారు ఏంటని చెప్పేసి. కాకపోతే మేము వెళ్ళిన తర్వాత అక్కడ స్టార్ట్ చేశారు కదా నాని. ఆ వెళ్ళిన తర్వాత వాళ్ళ మేడమ్స్ వచ్చారనమాట, ఎంతోమంది, ఒక 5గురు 6గురు. వచ్చిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క మేడం అయితే పిల్లలకి వేశారు. లెనిషా పాప అయితే అక్కడ బాగా ఇది అనిపించింది, అస్సలు నోరు తెరట్లేదు పాప. మా మేడం అయితే ఎంత ప్రెస్ చేస్తారు, ఇలా కాలు మీద కొట్టమన్నారు, కొట్టినా కూడా ఇంకా పాప నోరు తెరలేదు. ఆ మేడం అయితే ఇలా గట్టి పట్టించుకొని ఒక 2 చుక్కలు అయితే వేసేసారనమాట. సో ఆ డ్రాప్స్ వచ్చేసరికి పింక్ కలర్లో ఉంది. గీతు పాప అయితే తనకి వేసినప్పుడు నేను వీడియో తీయలేదు, కానీ ఎంత ఏడ్చిందో తెలీదు. ఎంత ఏడ్చిందని అతనే పట్టుకున్నారనమాట. గోల గోల పెట్టేసింది.
రాలే, ఇద్దరు చేతులు పట్టుకొని వేస్తారు. ఎప్పుడు టానిక్ పెట్టినట్టే పెట్టారు.
కానీ ఎవరు ఏడలే, గీతు పాప ఏడ్చింది టానిక్ టానిక్ అనుకుని.
ఇది ఒక్కదే ఏడు.
ఏటి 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 చెప్పు చెప్పు. ఆ ట్యాబ్ వేసేస్తావు, వాళ్ళు వదిలేస్తావు, అందరు తిడతాండ్రు ట్యాబ్ ఎందుకు మీ పాపకు అలా చూపిస్తాండ్రని. నువ్వు బుద్ధిగా ఉండాలా లేదా? నిన్ను స్కూల్లో జాయిన్ చేసిమంటారు, వెళ్తావా నువ్వు స్కూల్కి? వెళ్ళమ్మా నాని, రేపు జాయిన్ చేసేద్దామా గీతకి స్కూల్కి? అవును, ఎప్పుడు స్కూల్లో జాయిన్ చేస్తావు? చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు.
ఈ ఇయర్ జూన్లో.
ఈ ఇయర్ జూన్లో అయితే చేసేస్తామంట. ఏంటమ్మా అమ్మ ఎత్తుకోవాలా? చిన్నదానా నువ్వు ఎత్తుకోవడానికి? రా మేము తీసుకో. ఏమో కావాలి ఇప్పుడు లాగుతుంది అనమాట. ఏటి కావాలి చెప్పు, ఏటి కావాలి నువ్వు ఎత్తుకోవడానికి? నాకు కాదులే. సో పాపకైతే మీరు అందరు కామెంట్స్లో పెడుతున్నారు స్కూల్లో జాయిన్ చేయండి, కంపల్సరీగా జాయిన్ చేసేస్తామంట. ఈ 1 month 2 months ఎందుకులే జాయిన్ చేయాలని చెప్పేసి జాయిన్ చేయట్లేదు అనమాట. అమ్మా పిల్లలు ఉంటే ఒకలా ఉండదు. చాక్లెట్స్ రెడీ అయిపోయాయి అంటుంది. చాక్లెట్స్ లేవు నాన్న, డాడీ తీసుకురాలేదు. నేను దాకా ఏడిస్తే ఐస్ క్రీమ్ అక్కడ కొనేసి ఇచ్చేసాము. ఇది మొన్న నేను కొన్నాను అనమాట గీత్కాకి, ఇంట్లోనే ఏమైనా చేసి పెడదామని చెప్పేసి. ఇందులోనే వచ్చేసరికి చాక్లెట్లు అంట వాటిని పట్టుకొని, ఇవి క్రిస్మస్ ఆకారం ఆకారాలన్నీ ఉంటాయి అన్నమాట. ఇందులో మనం ఏమైనా పాలు కానీ ఏమైనా లిక్విడ్స్ లాగా వేసుకుంటే ఐస్ ముక్కల్లా తయారవుతాయి. పిల్లలు ఏడిస్తే ఇవ్వడానికి బాగుంటుందని తీసుకున్నాను. లేవు నాన్న, రెడీ అవ్వలేదు.
మంచివి కావవి. ఐస్ ఆడుకో ఆడుకో, తినకు, పట్టుకో, ఆడుకో. లేదు సాయంకాలము నీకోసం నేను బాదం మిల్క్ రెడీ చేయనా? బాదం మిల్క్ చేయనా? స్వీట్ చేయనా? ఇంకా ఈరోజు అయితే మా అమ్మమ్మ గారు కూడా వస్తారు ఫ్రెండ్స్. సో ఈ వీడియో కూడా నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మా పిల్లలకి మేమైతే ఇలా పల్స్ పోలియో డ్రాప్స్ అయితే వేయించాము. ఏంటి ఎంత అల్లరి పెడుతుంది చూసారా గీతిక. అందరు ఇన్నోసెంట్ ఇన్నోసెంట్ అంటారు, కానీ గీతిక ఇన్నోసెంట్ కాదు, గొప్ప కిలాడి. వెళ్ళైతే డాడీ కడుగు, డాడీ ఆచలుతున్నట్టు వెళ్ళు. సో ఈ వీడియో నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం అనమాట. మీ పిల్లలకు కూడా డ్రాప్స్ ఇంకా ఎవరైనా వేయించకపోతే మాత్రం వేయించేయండి, ఓకేనా? బాయ్.